మకర రాశి వారికి ఒకవైపు ఏలనాటి శని శివరార్థ సంచార స్థితిలో ఉన్నప్పుడు కార్తీక మాస బహుళాష్టమి శనివారంతో కూడుకున్న ఆదివారంతో కూడుకున్న అమావాస్య సందర్భంగా ఎలాంటి యోగాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలో 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలో 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశేషమైనటువంటి బో, జా, జీ, జూ, జే, జో, ఘ, గా, గి అనే అక్షరాల వారందరూ కూడా మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శని భగవానుడు. వీరికి ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిలో ఉంటూ కార్తీక మాసంలో ఇది శని యొక్క ప్రభావానికి చివరి karthika masam అని చెప్పి కూడా గమనించాలి. కనుక ఇప్పుడు చేసే ఏదైనా కార్యక్రమము రాబోయే కాలానికి మంచి కాలానికి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించాలి. వీరికి రెండవ స్థానంలో శని, మూడవ స్థానంలో రాహు, ఐదవ స్థానంలో గురు సంచార స్థితి ఉన్నప్పుడు వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మంచి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. వెళ్ళాలన్నా వెళ్ళకూడదా, చెయ్యాలన్నా చేయకూడదా, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అనేటువంటిది తర్జనా భర్జన జరిగేటువంటి కాలం ఇది. కొంతకాలము మీరు మౌనంగా ఉండడమే ఉత్తమోత్తమం. ఎందుకనగా సంవత్సరానికి చివరిగా రావడం జరిగింది. 2025కు మీకు మంచి కాలం రాబోతుంది. అటు ఏప్రిల్ నెల నుండి శని భగవానుడు వెళ్ళిపోతున్నాడు కనుక కొంతకాలము మౌనంగా ఉండడం, డబ్బులను సమయాన్ని వృధా చేసుకోకుండా ఆరోగ్యం పైన దృష్టి సాధించడం వలన మంచి కాలం మీ సొంతమవుతుందని చెప్పారు. కుజుడు అష్టమంలో కర్కాటక రాశిలో నీచభంగ రాజయోగం ఉండడం వలన అమ్మాయిలు అబ్బాయిలకు దూరంగా ఉండడం, వీలైనంత వరకు ప్రేమ వివాహాలకు దూరంగా ఉండడం, అప్పులు ఇచ్చి పుచ్చుకునే వ్యవహారానికి ఇంకొంచెం దూరంగా ఉండడం, మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, చతుర్దశి, అమావాస్య తిథుల ఎందున యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం పనికిరాదు. నీటి గండం, జలగండం, వాయుగండాలు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొట్టిమిట్టాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. లాభస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన చదువు, ఏకాగ్రత, ధర్మబద్ధము, ఆధ్యాత్మికత, గురువుల యొక్క మాట వినడము, సక్సెస్ వారి యొక్క సూత్రాలు తెలుసుకోవడం వలన రాజయోగం మీ సొంతం కాబోతుంది. వ్యయంలో శుక్రుడు ఉండడం వలన బంగారు ఆభరణాలు, ఫోన్లు, ల్యాప్టాప్లు, విలాసవంతం జీవితం గడపాలి అనేటువంటి దానికి డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో అష్టమి రోజున, అమావాస్య రోజున ఒక తెలుపు రంగు క్లాత్ కానీ, లేకపోతే నీలం రంగు క్లాత్ కానీ, లేదా అయ్యప్ప స్వాములకు కానీ వస్త్రాలు ఇప్పించడం, వీలైతే ఇంట్లో అయ్యప్ప స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాన్ని చేయించి భిక్షను ఏర్పాటు చేయడం వలన సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యము తొలగి ఆనందము ఈ మకర రాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.